నెల్లూరు జిల్లా కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ చైర్పర్సన్ గా మెట్టుకూరు ధనంజయ రెడ్డి బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా టీడీపీ నేతలు, బ్యాంక్ సిబ్బంది ఆయనకు అభినందనలు తెలియజేశారు. Anam Chibakareddy, Pennar Delta project chairman Naidu, T D P జిల్లా కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర రెడ్డి తదితరులు ఆయనకు అభినందనలు తెలియజేశారు. డీసీసీబీ చైర్మన్ గా బాధ్యతలు తీసుకున్న మెట్టుకూరు ధనంజయ రెడ్డితో మా channel nine ప్రతినిధి Jayaraj face to face.
D C C B చైర్మన్గా మెట్టుకూరు ధనంజయ రెడ్డి చైర్పర్సన్గా ప్రత్యేకంగా ఎన్నికయ్యారు. ఎన్నికైన సందర్భంగా ఇప్పుడే బాధ్యతలు తీసుకున్నారు. బాధ్యతలు తీసుకుంటూ ఆయన రైతులకు, సిబ్బందికి ఎలాంటి సందేశం ఇస్తారో ఒకసారి ఆయన అడిగి తెలుసుకున్నాం. చెప్పండి సార్.
ఈరోజు నెల్లూరు జిల్లా కేంద్ర సహకార బ్యాంకు అధ్యక్షుడిగా రెండవసారి ఎంపిక కాబడినందుకు కాబడేందుకు సహకరించినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు గౌరవనీయ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, యువనేత లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ పార్టీ అధ్యక్షురాలికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ జిల్లా నుండి నాకు అత్యంత ఆత్మీయుడైనటువంటి దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనాయుడు గారికి, డాక్టర్ పొంగూరు నారాయణ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మన పార్లమెంటు సభ్యులు సోదరుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, బీద మస్తానయ్య గారికి, బీదా రవిచంద్ర గారికి, అదేవిధంగా ఎనిమిది మంది శాసనసభ్యులకి, సీనియర్ తెలుగుదేశం పార్టీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నేను రెండవసారి బ్యాంక్ అధ్యక్షుడు కావడం జరిగింది. పోయినసారి కొన్ని కార్యక్రమాలు చేసి ఈ బ్యాంకుని అభివృద్ధి బాటలో జిల్లా రైతాంగానికి ఎంతో మేలు చేయడం జరిగింది. అదేవిధంగా ముందుకు పోతామని తెలియజేస్తున్నాను. అప్పుడైతే ఏదైతే మనం ఎస్టీ ఎలక్షన్ ఒక కార్యక్రమం పెట్టి బ్యాంక్ అభివృద్ధి కానీ అదేవిధంగా సొసైటీ అభివృద్ధి కానీ చేయడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ బ్యాంకుని కానీ ప్రత్యేక సంఘాలని అభివృద్ధి చేసేందుకు ప్రయత్నం చేస్తాను. సంఘాలు ఈ రాష్ట్రంలో కొంచెం నిర్వీర్యమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. సంఘాలు బాగుంటేనే బ్యాంకు కూడా అభివృద్ధి చెందేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రత్యేకంగా సంఘాల మీద మనం దృష్టి పెడతామని తెలియజేస్తున్నాను. పోతే రెండోది, ఇక్కడ రైతుల దగ్గర నుంచి మేము లోన్ ఇచ్చేటప్పుడు షేర్ క్యాపిటల్ ఒకటి మేము వసూలు చేస్తున్నాం. ఆ షేర్ క్యాపిటల్కి ఇప్పుడు దాకా ఎక్కడ కూడా మనం బోనస్ కానీ దాని మీద బెనిఫిట్స్ కానీ ఇవ్వకుండా ఉన్న పరిస్థితి ఉంది. వాటంటిని కూడా ముందు ముందు రాబోయే రోజుల్లో వాళ్ళకి న్యాయం చేస్తానని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ బ్యాంకులో పనిచేసే ఉద్యోగస్తులకు కానీ సంఘాల్లో పనిచేసే ఉద్యోగస్తులందరూ కూడా వాళ్ళ అవకాశాలు, వాళ్ళకి ఏ విధంగా వాళ్ళని అభివృద్ధి చేయాలని కూడా ఆలోచించి ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తున్నాను. ఈరోజు నాకు సహకరించినటువంటి మా బ్యాంక్ సిబ్బంది, మా సీఈఓ గారికి, మా డీజీఎమ్స్, మా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
మీరు బ్యాంకు బాధ్యతలు తీసుకునే సమయానికి బ్యాంకు పరిస్థితి ఎలా ఉంది? లాస్లో ఉందే, క్రెడిట్లో ఇప్పుడు ప్రజెంట్?
ఇప్పుడు అప్పుడు ప్రజెంట్ అయితే బ్యాంక్ ఆదాయంలోనే ఉంది, నష్టాల్లో లేదు. బ్యాంక్ మంచి ఆదాయంలో ఉంది, మంచి బిజినెస్ కూడా చేస్తూ ఉందని తెలియజేస్తున్నాను.
గతంలో మీరు రెండు వేల పదమూడు పంతొమ్మిది వరకు బ్యాంక్ చైర్మన్గా పనిచేశారు. అప్పుడు ఎలాంటి సమస్యలు గుర్తించారు బ్యాంకులో?
అప్పటి బ్యాంక్కి ఇప్పటి బ్యాంక్కి చాలా తేడా ఉంది. ఆ రోజు చాలా డిపాజిట్స్ కూడా నామమాత్రమైన డిపాజిట్స్, వ్యాపారం కూడా నామమాత్రంగా ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు అటువంటి పరిస్థితి లేదు. దాదాపుగా రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వ్యాపారం చేస్తున్నటువంటి బ్యాంక్ ఇది. ఈరోజు జిల్లాలో కూడా రాష్ట్రంలోనే అన్ని బ్యాంకుల్లో కూడా ఇది కూడా ఒక బ్యాంక్ అని తెలియజేస్తున్నాం.
రైతులకు మీరు ఎలాంటి సంక్షేమ పథకాలు అందించబోతున్నారు? ఈ ఎరువులు ఈ సంఘాల ద్వారా ఇచ్చే పరిస్థితి ఎలా ఉంది?
ప్రతి సొసైటీ నుంచి కూడా మనం ఎరువులు కానీ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కూడా అన్నీ చేస్తున్నాము. ముందు ముందు కూడా ఇంకా కొంచెం మంచిగా మెరుగైన సేవ చేసేదానికి ప్రయత్నం చేస్తాం తెలియజేస్తున్నాం.
ఇది మెట్టుకూరు ధనంజయ రెడ్డి చైర్మన్ మనోగతం. మరో అతిథితో మళ్ళీ కలుద్దాం. కెమెరామ్యాన్ జోషితో జయరాజ్, నెల్లూరు.